నెల్లూరు నగరంలోని నేటి ఉదయం మూలపేట బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా పరిశీలించిన మంత్రివర్యులు పొంగూరు నారాయణ. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వచ్చే నెల 7వ తేదీ ఆధునిక పనులను శంకుస్థాపన చేయుచున్న మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో నగర కమిషనర్, డిప్యూటీ మేయర్, స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఎవరు ఊహించినంత విధంగా దాన్ని తీర్చిదిద్దాం. ఎందుకంటే అది 120 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. అదే స్కూల్లో నేను 6 నుంచి 10 దాకా చదివా. అదే కాలేజీలో ఇంటర్, డిగ్రీ చదివాను. అదే కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా ఉద్యోగం స్టార్ట్ చేశా. ఈరోజు ఇంత ఉన్న స్థితికి పోయిన తర్వాత ఆ స్కూల్ని డెవలప్ చేయాలి. 2014-19లోనే 300 మంది పిల్లలకి హాస్టల్ 11th class, 12th class పెట్టి అనేక మంది ఐఐటి, నీట్లలో సెలెక్ట్ అయ్యారు. అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది. అసలు 120 సంవత్సరాల చరిత్ర స్కూల్నే మూసేసింది. అయితే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాను నెల్లూరు ప్రజలకి, ప్రభుత్వం రాగానే దాన్ని రీఓపెన్ చేస్తానని. ఎవ్వరూ ఊహించినంత విధంగా ఆ స్కూల్ని ఎన్సీసీ గ్రూప్ వాళ్ళు, నారాయణ గ్రూప్ మా పిల్లలు కలిసి దాన్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. ఈరోజు క్లాసులు స్టార్ట్ చేసుకున్నారు. అయితే ఆ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు 7వ తేదీ మార్నింగ్ వచ్చి ఆ బిల్డింగ్ని అఫీషియల్గా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.